శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పూర్వము మగధ రాజ్యమునందు సుముఖుడు అనే వజ్రాల వ్యాపారి ఉండేవాడు. అతడు ధైర్యాద్వీపం నుండి సముద్రయానం ద్వారా వజ్రాలను తెప్పించి మగధ రాజ్యంలో అమ్మేవాడు. సుముఖుడికి ముగ్గురు కుమార్తెలు. చిన్న కుమార్తె పేరు సునంద. తను పుట్టినప్పటి నుండి కూడా సుముఖుడు భార్య రత్నదీపకు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉండేది. దానితో చుట్టుపక్కల వాళ్ళు, మీ చిన్న కూతురు దురదృష్టవంతురాలు, అందుకే తన పుట్టినప్పటి నుండి నీ భార్య రత్నదీపకు ఆరోగ్యం బాగోలేదు అంటూ ఉండేవాళ్ళు. కొంతకాలానికి సుముఖుడు భార్య రత్నదీప చనిపోతుంది. దానితో సునంద నిజంగానే దురదృష్టవంతురాలు అని, తన వల్లనే అమ్మ చనిపోయింది అని తన ఇద్దరు అక్కలు కూడా అనుకుని సునందపై ద్వేషాన్ని పెంచుకుంటారు. ఆ విషయాన్ని తెలుసుకున్న తండ్రి సుముఖుడు అక్కలిద్దరూ ఎక్కడా సునందను బాధ పెడతారో అని సునందను వదిలి ఎక్కువగా బయటకు వెళ్ళేవాడు కాదు. తన వ్యాపార వ్యవహారాలన్నింటినీ కూడా గుమస్తాలకే వదిలేశాడు. సుముఖుడు వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేయడంతో మెల్లిమెల్లిగా వ్యాపారంలో లాభాలు తగ్గుతూ వచ్చాయి. దానికి కూడా అందరూ కూడా సునందే కారణమని చెప్పి సునందనే నిందించేవాళ్ళు. మెల్లిగా రోజులు గడుస్తూ వచ్చాయి. సునందకి పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చింది. సుముఖుడి వ్యాపారం పూర్తిగా దెబ్బతినింది. ఇంట్లో పనివాళ్లు మానేశారు. ఇంటి పని మొత్తము కూడా చిన్న కూతురైన సునందే చేస్తోంది. పెద్ద కూతుళ్ళు కేవలము అజమాయిషిని చ చలాయిస్తూ ఉండేవారు. ఏ పనిని చేసేవారు కాదు. ఎప్పుడూ కూడా సునందను సతాయిస్తూ ఉండేవారు. అప్పుడు సుముఖుడికి వ్యాపారంపై దృష్టి పెట్టవలసిన తప్పనిసరి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక చేసేది ఏమీ లేక సుముఖుడు తనే స్వయంగా బయలుదేరి ధైర్యాద్వీపానికి వెళ్ళి వ్యాపారానికి అనుకూలమైన వజ్రాలను కొని తెచ్చుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఒకసారి ధైర్యాద్వీపానికి వెళ్ళి తిరిగి రావాలి అంటే నలభై నుండి నలభై ఐదు రోజులు పడుతుంది. చాలా సంవత్సరాల తర్వాత సుముఖుడు బయలుదేరి ధైర్యాద్వీపానికి చేరుకున్నాడు. తనకు కావలసిన వజ్రాలన్నింటినీ కూడా కొనుక్కుని ఒక పెట్టెలో జాగ్రత్తగా భద్రపరుచుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. ఆ పెట్టె ఇప్పుడు తనకి సర్వస్వము కూడా. ఎందుకంటే తనకు ఉన్నదంతా కూడా పెట్టి ఇప్పుడు ఆ వజ్రాల వ్యాపారాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. ఇంతలో సుముఖుడు ప్రయాణిస్తున్న నావ సముద్రం మధ్యలో భీకరమైన తుఫానులో చిక్కుకుపోతుంది. ఎటు చూసినా సముద్రంలో బేభత్సమైన విపరీతమైన గాలులు, చాలా అల్లకల్లోలంగా ఉంటుంది. నావ ఒక వైపుకు ఒరిగిపోవడంతో నావలో ఉన్న వాళ్ళు అందరూ కూడా అక్కడ ఉన్న చిన్న చిన్న పడవలను తీసుకుని సముద్రంలోనికి దూకేశారు.
ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బ్రతుకురా జీవుడా అంటూ వారం రోజుల తర్వాత ఎలాగో ఒడ్డుకు చేరుకున్నాడు సుముఖుడు. కడు దయనీయమైన స్థితిలో తను ఇంటికి వచ్చాడు. ఆ పరిస్థితిని చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా చాలా బాధపడ్డారు. తన సర్వస్వాన్ని కోల్పోయిన సుముఖుడు ఇంకా తను ఉంటున్న ఇంటిని అమ్మి అప్పులన్నీ తీర్చుకుని ఊరి బయట ఒక గుడిసెలో ఉంటూ వ్యవసాయాన్ని చేసుకుంటూ కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభి వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. కొద్ది రోజులకే సుముఖుడికి ఒక శుభవార్త వస్తుంది. తను ప్రయాణించిన నావ పాలింగదేశ ఒడ్డుకి కొట్టుకుని వచ్చింది అని, అందరూ కూడా వెళ్ళి ఆ నావలో ఉన్న వారి వారి వస్తువులను తెచ్చుకుంటున్నారని విని సుముఖుడు ఆనందంతో పాలింగ రాజ్యానికి బయలుదేరతాడు. తన పెద్ద కుమార్తెలు ఇద్దరూ కూడా తండ్రిని వస్తువు వస్తువు తీసుకురమ్మని కొన్ని వస్తువులను చీటీలో రాసి ఇచ్చారు. కానీ చిన్న కూతురు సునంద మాత్రము పాలింగ రాజ్యము పాలికలవ పువ్వులకు ప్రసిద్ధి కాబట్టి నా కోసము రెండు పాలికలవ పువ్వులను తీసుకురమ్మని తండ్రిని అడుగుతుంది. సుముఖుడు బయలుదేరి వెళతాడు. ఆ నావలో ఎంత వెతికినా కూడా తన పెట్టి తనకు కనపడలేదు. సుముఖుడు చాలా నిరుత్సాహపడి చేసేది ఏమీ లేక ఈసురోమంటూ బయలుదేరతాడు. రాత్రి బాగా పొద్దుపోయింది. విపరీతమైన చలి. సుముఖుడికి చాలా ఆకలి, నీరసము, చలి ఎక్కువగా వేస్తుంది. ఎక్కడో ఒక చోట ఆగి రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకుని మర్నాడు ప్రయాణం కొనసాగించాలి అని అనుకుంటున్నాడు. కానీ ఎక్కడ ఆగాలో తనకు తెలియడం లేదు. ఇంతలో ఒక గుడిసె దగ్గర ఒక చలిమంట కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనపడరు. ఆ మంట దగ్గరికి వెళ్ళి కాసేపు చలి కాచుకుంటూ లోపలికి చూస్తాడు. అక్కడ ఒకరికి మాత్రమే భోజనం ఉంటుంది. ఎటు చూసినా ఎవ్వరూ కనపడరు. ఇక సుముఖుడు ప్రశాంతంగా వెళ్ళి ఆ భోజనాన్ని చేస్తాడు. పక్కనే ఉన్న గదిలో చక్కటి మంచము పరుపు చూసి ఇంకా ఏ ఇతర ఆలోచనలను చేయకుండా వెంటనే ఆ మంచం దగ్గరికి వెళ్ళి నిద్రపోతాడు. ఉదయం నిద్ర లేచేసరికి ఎదుగా కొత్త వస్త్రాలు కనిపించాయి. వాటిని వేసుకుని గుడిసె బయటకు వస్తాడు. గుడిసె బయట రకరకాల మొక్కలు ఉన్నాయి. అందులో పాలికలవ పువ్వులు కూడా ఉన్నాయి. ఆ పువ్వులపై సుముఖుడు దృష్టి పడింది. తన చిన్న కూతురు సుధాత్రి అడిగిన పువ్వులు అని అనుకుని రెండు పువ్వులు కోసుకున్నాడు. ఇంతలో వెనక నుండి ఒక ముసలి అవ్వ గొంతు వినిపించింది. పువ్వులు ఎందుకు కోసావు? దానికి పరిహారం ఏమిటో నీకు తెలుసా? రాత్రి నువ్వు అడగకుండానే నీకు అన్నీ ఇచ్చాను. అవి చాలవన్నట్లు ఈ పువ్వులను కోసావు. ఎందుకు కోసావు అని అడిగేసరికి సుముఖుడు నా చిన్న కూతురు కోరిక మేరకు రెండు పువ్వులను కోసాను తల్లి అంటాడు. అయితే దానికి పరిహారం ఏమిటో తెలుసా? నువ్వు కానీ నీ చిన్న కూతురు కానీ రెండు సంవత్సరాల పాటు నాకు బానిసగా ఉండాలి. లేదంటే నీ తల ముక్కలైపోతుంది. ఇక సుముఖుడు అనుకుంటున్నాడు తన చిన్న కూతురు చాలా దురదృష్టవంతురాలని, ఆమె వలనే తన జీవితంలో తను ఎంతగా నష్టపోయాను అని అనుకుని సునందని ఎంత దూరంగా ఉంచితే తనకి అంత మంచిది అని తను భావించి వీలైనంత తొందరగా సునందను వదిలించుకోవాలి అని తనకి అనిపిస్తుంది. ఎందుకంటే సునందే కదా ఆ పువ్వులను తీసుకుని రమ్మంది. తను ఆ పువ్వులను అడగకపోయి ఉండినట్లయితే నాకు ఈ కష్టాలు లేవు కదా అని తను భావించి వెంటనే తను అవ్వతో చెప్తున్నాడు, నేను వెళ్ళి నా చిన్న కూతురును తీసుకుని వచ్చి నీకు బానిసను చేస్తాను అంటాడు. ఆ ముసలి అవ్వ అంటుంది, ఒక తండ్రి తన కూతురును తీసుకుని వచ్చి బానిసను చేస్తాను అంటే నమ్మేటంతటి మూర్ఖురాలిని కాదు నేను. నువ్వు అబద్ధాలు చెప్పినా నా నుండి తప్పించుకోలేవు. అప్పుడు సుముఖుడు అంటున్నాడు, అమ్మా, నా పేరు సుముఖుడు. మగధ రాజ్యంలో నేను నివసిస్తున్నాను. అక్కడ నేను వజ్రాల వ్యాపారాన్ని చేస్తూ ఉన్నాను. నా పరిస్థితులు వక్రీకరించి ఈ స్థితికి నేను చేరుకున్నాను. నా తల తాకట్టు పెట్టి మరి నాకు ఉన్న అప్పులన్నీ తీర్చి వ్యవసాయాన్ని చేసుకుంటూ బ్రతుకుతున్నాను. మగధ రాజ్యంలో ఎవరినైనా విచారిస్తే మీకే తెలుస్తుంది, సుముఖుడు ఇచ్చిన మాట ఎప్పుడూ కూడా తప్పలేదు అని చెప్పేసరికి ముసలి అవ్వ, సరే నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు వెంటనే వెళ్ళి నీ కూతురును తీసుకుని రమ్మని చెప్పింది. సుముఖుడు ఆ రాత్రికే ఇంటికి చేరుకున్నాడు. ఉదయాన్నే సునందను తీసుకుని బయలుదేరి ముసలి అవ్వ దగ్గరకు వచ్చాడు. ముసలి అవ్వ దగ్గర సునందని వదిలిపెట్టి సునందతో చెప్తున్నాడు, ఎప్పటి నుండి నీ జీవితం ఇక్కడే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సునంద అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. ముసలి అవ్వ చెప్తోంది, ఇప్పటి నుండి నువ్వు నాకు రెండు సంవత్సరాల పాటు బానిసవు, నేను చెప్పిన ప్రతి పనిని కూడా చెయ్యాలి. ఆ ముసలి అవ్వ చెప్పిన మాటలు విన్న సునంద అయోమయంగానే తల ఊపుతుంది. అవ్వ సునందతో రోజంతా వంట పని, ఇంటి పని చేయిస్తుంది. అలా ఆరు నెలల సమయం గడిచిపోయింది. సునంద పనితనం నచ్చి సునందతో ముసలి అవ్వ మంచిగా ప్రవర్తించడం ప్రారంభించింది. ఒకరోజు సునంద ముసలి అవ్వతో భయం భయంగానే, అసలు అవ్వా, నువ్వెందుకు నీ ముఖాన్ని నాకు ఎప్పుడూ చూపించటం లేదు అని అడుగుతుంది. అప్పుడు అవ్వ తన భర్త ఒక మూలికా వైద్యుడు, ఎలాంటి రోగాన్నైనా కూడా తగ్గించగలడు అని, ప్రతిరోజు ఎంతో కొంతమంది వచ్చి నా భర్త చేత వైద్యాన్ని చేయించుకునేవారు. ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోయేవారు. ధనవంతులు వచ్చినట్లయితే కాసులు, నగలు, బట్టలు అలా ఎన్నెన్నో ఇచ్చేవారు. తను తన భర్త కలిసి తోట పని చేసుకునేవాళ్ళమని, వైద్యానికి సంబంధించినంత వరకు మాత్రము తన భర్త తనను ఎటువంటి సహాయము ఎప్పుడూ కూడా కోరలేదు అని చెప్తుంది. అలా తన భర్త తన పని తానే చేసుకోవడం వలన నా హస్తవాసి మంచిది కాదు కాబట్టే నా భర్త నన్ను ఏ సహాయము అడగడు అనే పుకారు మొదలైంది. కొంతకాలానికి నా భర్తకే జబ్బు చేసింది.
ఏవో కొన్ని మూలికలను తెచ్చి మంచం కింద పెట్టి పొగ పెట్టమన్నారు. నేను అలాగే పెట్టాను. కానీ తెల్లవారేసరికి ఆయన చనిపోయారు. దానితో నా హస్తవాసం మాత్రమే కాదు, నా మొహం చూసిన దరిద్రమే అని లోకం కోడై కూసింది. అప్పటి నుండి నేను ఎవ్వరికీ కనపడలేదు. ఇక్కడికి ఎవ్వరూ రాలేదు. నా ఒంటరితనం గురించి నేను ఏడవని రోజంటూ లేదు. నా ఒంటరితనాన్ని భరించలేక ఒక్క సంవత్సర కాలం నుంచి ఏదో ఒక బాటసారి వస్తాడేమోనన్న ఆశతో ఏర్పాట్లు అన్నీ చేసి ఎదురు చూస్తూ ఉన్నాను. ఆరు నెలల క్రితము మీ నాన్న వచ్చాడు. అలా జరిగిందంతా కూడా సునందతో చెప్తుంది. అవ్వ కథ అంతా విన్న తర్వాత సునంద అనుకుంటుంది, నాకంటే దురదృష్టవంతులు ఉన్నారా అని అనుకుని తను ఆశ్చర్యపోతుంది. అప్పటికే అర్థమవుతుంది సునంద తండ్రి సునందతో ఎందుకు అంత దురుసుగా ప్రవర్తించాడు అని తను అర్థం చేసుకుంటుంది. అలా కొన్ని నెలలు గడిచేసరికి అవ్వ ఆరోగ్యం బాగా క్షీణించిపోతుంది. అప్పుడు సునంద అనుకుంటుంది, ఇప్పుడు ఈ అవ్వకి ఏమైనా జరిగినట్లయితే లోకము తననే అంటుంది. అప్పుడు నేను కూడా అవ్వలాగే ఎవ్వరికీ మొహాన్ని చూపించుకోకుండా బ్రతకవలసి వస్తుందేమోనని భయం పట్టుకుంటుంది. అప్పుడు అవ్వ ఆరోగ్యాన్ని కాపాడడం కోసము తను ఏం చెయ్యాలి అని ఆలోచించుకుంటూ ఉంటుంది. అవ్వ ఆరోగ్యాన్ని కాపాడడమే తన లక్ష్యము అని అనుకుని అవ్వ భర్త తాళపత్రాలపై రాసిన అతని ప్రయోగాలు అన్నింటినీ కూడా క్షుణ్ణంగా చదవడం మొదలు పెడుతుంది. ప్రతిరోజు కూడా గంటల తరబడి వాటిని చదివి ఒక అవగాహనకు వచ్చి అవ్వకు వైద్యాన్ని చేస్తుంది. కొద్ది రోజులలోనే అవ్వ ఆరోగ్యం పూర్తిగా నయమైపోతుంది. ఒకరోజు సునందని అవ్వ పిలిచి, నేటితో నువ్వు వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయిపోయాయి. ఇవాల్టి నుంచి నీ ఇష్టము. కానీ వెళ్లే ముందు ఒక్క మాట. ఈ పాలింగ దేశ మహారాణి గారు చాలా కాలంగా ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నారట. ఎవరైనా ఆ వ్యాధిని నయం చేస్తే వారికి తగిన బహుమానాన్ని ఇస్తాను అని చాలాసార్లు రాజుగారు చాటింపు వేయిస్తే నేను విన్నాను. ప్రపంచం నలుమూలల నుండి కూడా ఎంతో మంది వైద్యులు వచ్చి వైద్యాన్ని చేశారు. ఏమీ లాభం లేదట. బహుశా ఆమె ఎక్కువ రోజులు బ్రతకదేమో. నువ్వు వెళ్ళి ఒక్క ప్రయత్నాన్ని చెయ్యి, నాకెందుకో నువ్వు నయం చెయ్యగలవు అనే నమ్మకం కలుగుతుంది అంటుంది. మరునాడు ఉదయాన్నే సునంద రాజుగారు కొలువుకు బయలుదేరి వెళుతుంది. అక్కడ రాజుగారిని కలిసి తను వచ్చిన ఉద్దేశాన్ని చెప్తుంది. రాజుగారికి పెద్దగా ఆశ లేకపోయినా రాణి వద్దకు సునందను పంపిస్తారు. ఆమె రాణిగారికి వైద్యాన్ని మొదలుపెట్టింది. కొన్ని రోజులలోనే రాణిగారి వ్యాధి పూర్తిగా నయమైపోయింది. ఇక ఏముంది, రాజుగారి ఆనందానికి అవధులే లేవు. అంతఃపురంలో పండగ వాతావరణము. అందరూ కూడా సునందను పొగిడేవాళ్లే. రాజుగారు సునంద దగ్గరకు వచ్చి, ఎవరు తల్లి నువ్వు? నా పాలిట సాక్షాత్తు దైవంలాగా వచ్చావు. నీకు ఏం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు సునంద చెప్తుంది, మహారాజా, నా తండ్రి మగధ రాజ్యంలో వజ్రాల వ్యాపారి.
నేను ఆయన చిన్న కుమార్తెను, నా పేరు సునంద. మీ రాజ్యంలో మాలతీ నది తీరాన ఉన్న వైద్య ఆశ్రమంలో అవ్వ నాకు వైద్య రంగంలో గురువు. కొన్ని దినాల క్రితము ధైర్యాద్వీపం నుండి మగధ రాజ్యానికి వచ్చే నావ సముద్రంలో చిక్కుకుని మీ రాజ్యానికి కొట్టుకుని వచ్చింది. దానిలో మా వజ్రాల పెట్టె ఉంది. దానిని వెతికించి పంపించగలరని కోరుకుంటున్నాను అంటుంది. సునందతో రాజుగారు, తప్పకుండా నీ కోరిక తీరుతుంది. మా రాజ్యంలో మీ పెట్టె ఎక్కడ ఉన్నా కూడా తీసుకుని వస్తాము. కానీ నాది ఒక కోరిక తల్లి. ఇంతటి నైపుణ్యము, సౌందర్యము, తెలివితేటలు, పనితనము, ఇన్ని సలక్షణాలు ఉన్న నిన్ను మాకు కోడలిగా చేసుకోవాలనుందమ్మా అని చెప్పేసరికి, మహారాజా అది మా నాన్నగారిని అడగాలి అని చెప్పి సునంద ఇంకా ఏమీ మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఇక నాకు సెలవు ఇప్పించండి అని అడిగింది. అప్పుడు రాజుగారు అంటున్నారు, అమ్మా సునంద, నాలుగు రోజులు ఉండి మా ఆతిథ్యాన్ని స్వీకరించు తల్లి. ఈలోపు నేను మీ పెట్టెను వెతికిస్తాను. మహారాణి కోరిక కూడా ఇదే అంటారు. దానికి సునంద ఒప్పుకుంటుంది. ఎందుకంటే తన తండ్రి సుముఖుడేమో నీ మిగతా జీవితమంతా ఇక్కడే అని అవ్వ దగ్గర వదిలేశాడు. అవ్వేమో రెండు సంవత్సరాలు అయిపోయాయి అని అక్కడి నుండి పంపించి వేసింది. ఇప్పుడు సునందకి ఎక్కడ వెళ్ళాలో తెలియడం లేదు. రాజుగారు ఇక సునంద తండ్రి యొక్క వజ్రాల పెట్టెను వెతికిస్తాడు. వెంటనే తన తండ్రి గుడిసె దగ్గరకు ఆ వజ్రాల పెట్టెను పంపిస్తాడు. ఆ పెట్టెను పంపించి సుముఖుడికి ఇవ్వమని చెప్పేసరికి రాజభటులు ఆ పెట్టెను తీసుకుని వెళ్ళి సుముఖుడికి ఇస్తారు. ఆ పెట్టెను చూసుకుని సుముఖుడు చాలా ఆనందపడతాడు. ఆ తర్వాత రాజభటులు జరిగిన విషయం అంతా కూడా సుముఖుడికి చెప్తారు. వెంటనే తండ్రి, నేను సునందని చూడాలి అనుకుంటున్నాను అని అనేసరికి సునంద అక్కలు కూడా ఇలాంటి చెల్లిన మనం ఇన్ని రోజుల నుంచి బాధ పెట్టింది అని వాళ్ళిద్దరూ కూడా చాలా పశ్చాత్తాపడతారు. తన తండ్రి రాజమహల్కి వెళ్ళేసరికి రాజుగారు వివాహం గురించి మాట్లాడతారు. వెంటనే సుముఖుడు ఆ వివాహానికి ఒప్పుకుంటాడు. పనులన్నీ కూడా చకచకా జరిగిపోతాయి. పెళ్లి రోజు రానే వస్తుంది. అప్పుడు సునంద రాజుగారి రథాన్ని అవ్వ ఇంటికి పంపిస్తుంది. రాజుగారి రథం వెళ్ళి అవ్వ ఇంటి ముందు ఆగుతుంది. రాజుగారి సైనికులు అవ్వ ఇంటి లోపలికి వెళ్ళి, అవ్వా, యువరాణి సునంద తన పెళ్లికి మిమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించాలి అని కోరారు. అందుకే మేము మిమ్మల్ని అంతఃపురానికి తీసుకుని వెళ్ళడానికి వచ్చాము అంటారు. ఇక ఆన్ అవ్వ ఆనందానికి అవధులు లేవు. ఆమె ఆనందంతో వెక్కి వెక్కి ఏడుస్తుంది. రంగరంగ వైభవంగా సునంద పెళ్లి జరిగిపోతుంది. అదృష్టము దురదృష్టము అనేవి సందర్భాన్ని బట్టి అనుకుంటే తప్పులేదు, కానీ అదృష్టాన్ని దురదృష్టాన్ని సీరియస్గా తీసుకోవడం మాత్రము తప్పే. సునంద దురదృష్టవంతురాలు దురదృష్టవంతురాలు అనుకున్న వాళ్ళు అందరూ కూడా సునంద అదృష్టాన్ని చూసి వాళ్ళందరూ కూడా సంతోషించారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ తప్పక కామెంట్ చేయండి.